మౌని అమావాస్య రోజు చేయాల్సిన పూజలు ఏమిటి, ఏమి చేయకూడదు తెలుసుకుందాము. మౌని అమావాస్య రోజు శ్రీమన్నారాయణ్ణి లక్ష్మీదేవి సమేతంగా పూజించడం వలన సకల శుభాలు జరుగుతాయి మీకు. ఈరోజు ఉదయం లేవగానే లక్ష్మీనారాయణకి విష్ణు సహస్రనామంతో పూజించడం వలన మీకు సకల శుభాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కనకధారా స్తోత్రం చదవటం వలన మౌని అమావాస్య రోజు లక్ష్మీదేవి కటాక్షం పొందే అవకాశం ఎక్కువ. ఈరోజు నదీ స్నానం చేసిన అనంతరం ఆ సూర్యదేవుణ్ణి ఆరాధించాలి. మౌని అమావాస్యకు అసలైన పరిహారం ఏంటి అంటే మౌనవ్రతం పాటించడం. ఈరోజు మౌనవ్రతం పాటించడం వలన సకల శుభాలు జరుగుతాయని మన పురాణ గ్రంథాల్లో కూడా చెప్పారు. తులసికోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిదని, సకల శుభాలు జరుగుతాయని, లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి కాసుల వర్షం కురిపిస్తుందని పండితులు కూడా చెప్తున్నారు. ఇక మౌని అమావాస్య రోజు ఏమేమి చేయకూడదో తెలుసుకుందాము. మౌని అమావాస్య రోజు మాంసాహారం అసలు ముట్టుకోకూడదు. అలాగే మద్యం కూడా సేవించకూడదు. ఎవరితోనూ గొడవలు పడటం, ఘర్షణ పడటం చేయకూడదు. పడకుండా జాగ్రత్త వహించండి. ఎవరిని దూషించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ఈరోజు ఎవరిని మోసం చేయకూడదు. గోవులను హింసించకూడదు. ఈ రోజున బ్రాహ్మణులకు కోపం తెప్పించకూడదు. అలాగే ఈ రోజు జీవహింస చేయకూడదు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.